మన భారతీయ సంస్కృతిలో మహాభారతం అనేది కేవలం ఒక కథ కాదు, అది ఒక జీవిత సత్యం. ధర్మానికి అధర్మానికి మధ్య జరిగిన ఈ మహాసంగ్రామానికి మూలం ఎక్కడుందో తెలుసా? చాలా కాలం క్రితం పరాశర మహర్షి అనే గొప్ప ఋషి తీర్థయాత్రలు చేస్తూ యమునా నది ఒడ్డుకు వచ్చారు. ఆ నది దాటేందుకు పడవ కోసం చూస్తూ ఉండగా అక్కడ ఒక పడవ నడిపే అందమైన అమ్మాయి కనిపించింది. ఆమె పేరు సత్యవతీదేవి. ఆమె అందం, అంకితభావం చూసి పరాశరుడు ముగ్ధుడయ్యాడు. వారి కలయిక వల్ల ఒక అద్భుతమైన బాలుడు జన్మించాడు. అతడు పుట్టుకతోనే నల్లగా ఉన్నాడు. పైగా ఒక ద్వీపంలో పుట్టాడు. అందుకే అతనికి కృష్ణద్వైపాయనుడు అని పేరు పెట్టారు. పుట్టిన వెంటనే ఆ బాలుడు అద్భుతమైన తేజస్సుతో పెరిగిపోయాడు. అమ్మ, నేను తపస్సు చేసుకోవటానికి అడవికి వెళ్తున్నాను. నీకు ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకో, వెంటనే వస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ బాలుడు మరెవరో కాదు, వేదాలను విభజించిన వేదవ్యాసుడు. ఇక హస్తినాపురానికి వద్దాం. అక్కడ శంతనుడు అనే రాజు ఎంతో గొప్పగా పరిపాలన చేస్తుంటాడు. ఒకరోజు ఆయన గంగానది ఒడ్డున విహరిస్తుండగా సాక్షాత్తు ఆ గంగాదేవి మానవ రూపంలో కనిపించింది. ఆమెను చూడగానే శంతనుడు ప్రేమలో పడిపోయాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. గంగాదేవి ఒక చిరునవ్వు నవ్వి, రాజా, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుంటాను. కానీ నాది ఒక షరత్తు. నేను ఏ పని చేసినా అది ఎంత తప్పు అనిపించినా సరే మీరు నన్ను ఎందుకు, వద్దు అని ప్రశ్నించకూడదు. అలా అడిగిన మరుక్షణమే నేను మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోతాను అని చెప్పింది. ప్రేమలో ఉన్న శంతనుడు సరే అన్నాడు. కానీ ఆ తరువాతే అసలు విషాదం మొదలయ్యింది. వారికి పుట్టిన బిడ్డను పుట్టిన వెంటనే గంగాదేవి ఒక నదిలో పడవేసింది. అలా ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఏడుగురు బిడ్డలను నదిలో కలిపేసింది. శంతనుడి గుండె పగిలిపోతూ ఉన్నా ఆమె వెళ్ళిపోతుంది అన్న భయంతో మౌనంగా ఉండిపోయాడు. కొన్నాళ్లకు ఎనిమిదవ బిడ్డ పుట్టాడు. ఈసారైనా కొడుకు దక్కుతాడని శంతనుడు ఆశపడ్డాడు. కాని గంగాదేవి యథావిధిగా ఆ బిడ్డను కూడా ఒక నదిలో పడవేయటానికి బయలుదేరింది. ఇక శంతనుడు ఆగలేకపోయాడు. ఆగు గంగా, నువ్వు అసలు తల్లివేనా? ఎందుకిలా పసిబిడ్డను చంపుతున్నావు అని గట్టిగా అడిగాడు. గంగాదేవి వెనక్కి తిరిగి, రాజా, నీ మాట తప్పావు. నా షరతు ప్రకారము నేను వెళ్ళిపోతున్నాను. కానీ ఈ ఒక్క బిడ్డను మాత్రం చంపను. వీడిని నేను తీసుకువెళ్ళి సకల విద్యలు నేర్పించి యువరాజుగా తిరిగి నీకు అప్పగిస్తాను అని చెప్పి ఆ బిడ్డతో మాయమైపోయింది. ఆ బిడ్డ పేరే దేవవ్రతుడు. కొన్నేళ్లు గడిచాక గంగాదేవి దేవవ్రతుడిని గొప్ప వీరుడిగా తీర్చిదిద్ది తండ్రి శంతనుడికి అప్పగించింది. కొడుకు రాకతో శంతనుడు చాలా ఆనందంగా ఉన్నాడు. సో మనం ప్రీవియస్ వీడియోలో ఇంతవరకు చెప్పుకున్నాం. ఎవరైనా ఆ వీడియోస్ మిస్ అయి ఉంటే, చూడకపోతే పైన కార్డ్స్లో లేదా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. లేదు మాకు ఇంతవరకు బాగానే అర్థమయ్యింది అనుకుంటే వీడియో కంటిన్యూ చేయండి. వీడియోలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా లైక్ చేయకున్నట్లయితే మీ సపోర్ట్గా ఒక లైక్ చేయండి. అలాగే పక్కన ఉన్న హైప్ ఆప్షన్ని క్లిక్ చేయండి. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's watch it.
శంతనుడు దేవవ్రతుడిని హస్తినకు తీసుకువెళ్లి అత్యంత వైభవంగా హస్తినాపుర రాజ్యానికి యువరాజుగా పట్టాభిషేకం చేశాడు. దేవవ్రతుడిని యువరాజుగా పట్టాభిషిక్తుని చేసిన తరువాత యమునా నది వద్దకు వచ్చాడు. అయితే ఆ ప్రదేశమంతా అద్భుత సుగంధాలతో నిండి ఉంది. ఈ పరిమళాలు ఎక్కడి నుండి వస్తున్నాయి అని శంతనుడు చుట్టూ చూస్తున్నాడు. తన కంటికి యమునా నదిలో పడవ నడుపుతూ ఒడ్డుకు వస్తున్న ఓ యువతి కనిపించింది. ఆవిడే సత్యవతీదేవి. మనం ఈవిడ గురించి ఎపిసోడ్ వన్లో చెప్పుకున్నాం. పరాశర మహాముని సత్యవతీదేవికి పుట్టిన వ్యాస మహర్షి అని. ఆవిడే సత్యవతీదేవి. శంతనుడు ఆ యువతి అందానికి మరియు ఆమె నుండి వస్తున్న అద్భుతమైన పరిమళాలను చూసి పరవశించిపోయాడు. వెంటనే ఆ యువతి వద్దకు వెళ్ళి, సుందరి, ఎవరు నీవు? ఇలా ఎక్కడ పడవ ఎందుకు నడుపుతున్నావు అని ఆశ్చర్యంగా అడిగాడు. సమాధానంగా ఆ యువతి, నేను దాశరాజు పుత్రికనైన సత్యవతిని, మా తండ్రి గారి ఆజ్ఞ మేరకు ఇలా పడవ నడుపుతున్నాను అని చెప్పింది. ఆమె నుండి వస్తున్న అద్భుత సుగంధాలకు, ఆమె సౌందర్యానికి మైమర్చిపోయిన శంతనుడు ఆమెను వివాహం చేసుకోవాలి అనుకున్నాడు. వెంటనే శంతనుడు ఆ యువతి తండ్రి అయిన దాశరాజు దగ్గరికి వెళ్ళి ఆయనతో, దాశరాజా, నేను హస్తినాపురానికి మహారాజు అయిన శంతనుడిని. యమునా నదిలో పడవ నడుపుతున్న మీ కుమార్తెని తొలిచూపులోనే ప్రేమించాను. మీరు అంగీకరిస్తే మీ కుమార్తెని పెళ్లి చేసుకుని హస్తినాపురానికి మహారాణిగా చేస్తాను అని చెప్పాడు. అది విన్న దాశరాజు శంతనుడి వైపు చూస్తూ, మహారాజా, మీ అంతటి వారే వచ్చి నా కుమార్తెను పెళ్లి చేసుకుంటాను అంటే అంతకంటే అదృష్టం మాకేముంటుంది? కానీ నాది ఒక విన్నపము. మీకు మా పుత్రికకి పెళ్లి జరిగిన తరువాత ఆమె గర్భాన జన్మించిన పుత్రులే హస్తినాపుర సింహాసనానికి వారసులుగా రాజ్యాధికారం చేపడతారు అని వాగ్దానం చెయ్యండి అని కోరాడు. అది విన్న శంతనుడు, హస్తినాపుర సింహాసనానికి వారసుడు నా జ్యేష్ఠ కుమారుడు, సద్గుణ సంపన్నుడు అయిన గంగాపుత్రుడు దేవవ్రతుడు. అతడికి తప్ప నేను మరొకరికి రాజ్యాధికారం ఇవ్వలేను. అది కాకుండా ఇంకేదైనా కోరిక ఉంటే అడగండి అని అన్నాడు. అప్పుడు దాశరాజు, మహారాజా, నా పుత్రిక సత్యవతి మిమ్మల్ని పెళ్లి చేసుకుంటే అప్పుడు నా కుమార్తె మీ ప్రథమ కుమారుడికి సవతి తల్లి అవుతుంది. నా కుమార్తెకు పుట్టబోయే బిడ్డలు జీవితాంతం యువరాజుకి సేవకులుగా దాస్యం చేస్తూ బతకాలి. నా కూతురికి నేను అటువంటి జీవితాన్ని కల్పించలేను. అది కాకుండా నాకు మరి ఏ కోరిక లేదు అని అన్నాడు. ఇక శంతనుడు దాశరాజు కోరిన దానికి అంగీకరించక తిరిగి హస్తినాపురానికి వెళ్ళిపోయాడు. శంతనుడు తన కుమారుడి మీద ఉన్న మమకారంతో దాశరాజు చెప్పిన దానికి నిరాకరించాడు. కాని సత్యవతీదేవిపై ప్రేమను వదులుకోలేదు. ఆమె గురించే ఆలోచిస్తూ రాజ్యకార్యాలను పట్టించుకోవటం మానేశాడు. ఎవరితోనూ మాట్లాడకుండా ఒంటరిగా తన యొక్క రాజ్యమందిరంలోనే ఉంటూ ఉన్నాడు. తండ్రి ముఖంలో విషాదాన్ని గమనించిన దేవవ్రతుడు మంత్రులను సమావేశపరిచి, మహామంత్రి, కొంతకాలంగా తండ్రి గారి ప్రవర్తనలో ఏదో ఒక తెలియని మార్పు వచ్చింది. రాజ్య కార్యాలను రాజ్యాన్ని సరిగ్గా పట్టించుకోవట్లేదు, సరిగ్గా భోజనం కూడా చేయట్లేదు. ఏదో కారణంగా ఆయన తీవ్రమైన బాధను అనుభవిస్తున్నారు. అది ఏమిటో మీకు తెలుసా అని అడిగాడు. దానికి మహామంత్రి దేవవ్రతుడితో, యువరాజా, మహారాజు శంతనుల వారు యమునా నది తీరాన ఒక కన్యను చూసి ఇష్టపడ్డారు. ఆమెను పెళ్లి చేసుకోవాలి అని ఆ కన్య తండ్రి అయిన దాశరాజుని అడుగగా ఆయన ఆ వివాహానికి ఒక నియమం పెట్టారు అని జరిగిన విషయమంతా చెప్పాడు. అది విన్న దేవవ్రతుడు తన తండ్రి బాధకు తానే కారణమని భావించి తనే దాశరాజు వద్దకు వెళ్ళి, నేను శంతన మహారాజు కుమారుడినైన దేవవ్రతుడిని. మా పితృదేవులు మీ కుమార్తె అయిన మాతా సత్యవతీదేవిని ఇష్టపడ్డారు. వారిద్దరికీ వివాహం జరిపించండి అని అడిగాడు. అప్పుడు దాశరాజు, శంతన మహారాజు మేము చెప్పిన దానికి అంగీకరిస్తే తప్పక ఈ పెళ్లి జరుగుతుంది అని అన్నాడు. దానికి దేవవ్రతుడు, మీరు అడిగిన కోరిక ఏమిటో నాకు తెలుసు. మీరు కోరుకున్నట్టుగానే నేను హస్తినాపుర సింహాసనాన్ని ఆశించకుండా మాతా సత్యవతీదేవి గర్భాన జన్మించిన పుత్రులకే సింహాసనం దక్కేలా చేస్తాను అని అన్నాడు. అది విన్న దాశరాజు, మీరు మీ తండ్రి గారి మీద ఉన్న ప్రేమతో సింహాసనాన్ని త్యజించారు. కానీ రేపు మీకు పుట్టబోయే బిడ్డలు మీ మీద ఉన్న ప్రేమతో రాజ్యాన్ని ఆశించరు అని నమ్మకం ఏముంది అని అన్నాడు. దానికి వెంటనే దేవవ్రతుడు దాశరాజుని సత్యవతీదేవిని తన యొక్క రథంపై ఎక్కించుకొని హస్తినాపురికి తీసుకువెళ్ళాడు. అక్కడ రాజ్యసభలో శంతనుడి ముందు నిలబడి సభలోని ప్రముఖులు సామంతరాజుల మధ్యలో రాజ్య ప్రజలందరూ చూస్తుండగా, మా పితృదేవులు మహారాజు శంతనుల వారికి దాశరాజ పుత్రిక అయిన మాత సత్యవతీదేవికి వివాహం జరిపించాలి అని నిశ్చయించుకున్నాను. మాత సత్యవతీదేవి గర్భాన జన్మించిన పుత్రులకే హస్తినాపుర రాజసింహాసనంపై అధికారం ఉంటుంది. నేను ఇప్పటి నుండి ఈ సింహాసనానికి వారసుడిగా కాకుండా సేవకుడినై పరిరక్షిస్తాను. నేను నా వంశాభివృద్ధిని ఆశించకుండా ఆజన్మాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తాను అని పంచభూతాల సాక్షిగా భీషణ ప్రతిజ్ఞ చేశాడు. తండ్రి మీద ప్రేమతో, గౌరవంతో దేవవ్రతుడు చేస్తున్న ఈ ప్రతిజ్ఞకి దేవతలు ఆకాశం నుండి పూలవాన కురిపించారు. అప్పటి నుండి సమస్త విశ్వం గంగాపుత్రుడిని దేవవ్రతుడు అని కాకుండా భీష్ముడు అనే పేరుతో కీర్తించారు. అప్పుడు శంతనుడు భీష్ముడి వైపు చూస్తూ, పుత్రా, నీ పితృభక్తికి నా మనసు ఆనందంతో పులకరించిపోతుంది. నీకు ఇచ్ఛా మృత్యువరాన్ని ప్రసాదిస్తున్నాను. ఇప్పటి నుండి నీ అంతట నీవు కోరుకోకుండా చావు కూడా నీ దరికి చేరదు అని ఆశీర్వదించాడు. ఆ తర్వాత శంతనుడికి సత్యవతీదేవికి అంగరంగ వైభవంగా వివాహం జరిగింది. వివాహం జరిగిన కొంతకాలానికి సత్యవతీదేవి గర్భాన ఇద్దరు మగబిడ్డలు జన్మించారు. వారికి చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు అనే పేర్లు పెట్టారు. అయితే వీళ్ళు చిన్న వయసులో ఉన్నప్పుడే శంతనుడు అనారోగ్యం కారణంగా మరణించాడు.
దాంతో భీష్ముడు రాజ్యభారాన్ని, కుటుంబ బాధ్యతలను తనపై వేసుకున్నాడు. భీష్ముడు తను చేసిన ప్రతిజ్ఞకి కట్టుబడి శంతనుడు మరణించిన తరువాత కూడా సింహాసనాన్ని అధిష్ఠించలేదు. భీష్ముడు ఎప్పుడూ సత్యవతీదేవిని తన సవతి తల్లిగాను, చిత్రాంగదుడు విచిత్రవీర్యులను తన సవతి తల్లి బిడ్డలుగాను భావించలేదు. తన తమ్ముళ్లకు తనే తండ్రిగా మారి వారిని పెంచి పెద్ద చేశాడు. చిత్రాంగదుడు విచిత్రవీర్యుడు యుక్త వయసుకు వచ్చిన తరువాత భీష్ముడు వారిద్దరిలో పెద్దవాడు అయిన చిత్రాంగదుడికి హస్తినాపుర యువరాజుగా పట్టాభిషిక్తుడిని చేశాడు. కానీ చిత్రాంగదుడు అహంకారి. తన పేరు కలిగిన చిత్రాంగదుడు అనే మరొక గంధర్వరాజుతో ద్వంద్వ యుద్ధం చేసి మరణిస్తాడు. చిత్రాంగదుడు మరణించటంతో భీష్ముడు సత్యవతీదేవి రెండో కుమారుడైన విచిత్రవీర్యుడిని హస్తినాపురికి యువరాజుగా పట్టాభిషిక్తుని చేస్తాడు. కానీ విచిత్రవీర్యుడు హస్తినాపుర మహాసామ్రాజ్యాన్ని పరిపాలించేంత సమర్థుడు కాదు. విచిత్రవీర్యుడు సింహాసనంపై కూర్చున్న రాజ్యకార్యాలన్నీ భీష్ముడి చూస్తూ ఉండేవాడు. భీష్ముడి సారథ్యంలో హస్తినాపుర రాజ్యవైభవం అనేక రేట్లు పెరిగింది. భీష్ముడి పేరు ప్రఖ్యాతలు భూమండలమంతా మారుమోగుతున్నాయి. అయితే ఒకరోజు కాశీరాజు తన ముగ్గురు కుమార్తెలు అయిన అంబ, అంబిక, అంబాలికలకు వివాహం జరిపించాలి అని స్వయంవరం ఏర్పాటు చేశారు. ఆ ముగ్గురు కన్యలు అత్యంత సౌందర్య రాసులు. వారిని వివాహం చేసుకోవటం కోసం అన్ని రాజ్యాల నుండి రాజులు, యువరాజులు స్వయంవరానికి వచ్చారు. ఈ విషయం భీష్ముడికి తెలిసి ఆ ముగ్గురు కన్యలను తన తమ్ముడు అయిన విచిత్రవీర్యునికి ఇచ్చి వివాహం చేయాలి అని నిశ్చయించుకొని తను కూడా ఆ స్వయంవరానికి బయలుదేరాడు. భీష్ముడు కాశీరాజ్యానికి చేరుకొని ఆ స్వయంవర సభలో ప్రవేశించి కాశీరాజు కుమార్తెలు అయిన ముగ్గురు కన్యలను తన రథంపై ఎక్కించుకొని స్వయంవరానికి వచ్చిన రాజులందరి వైపు చూస్తూ, ఈ కన్యలను క్షత్రియ వివాహం ప్రకారం హస్తినాపుర యువరాజు అయిన నా తమ్ముడు విచిత్ర వీర్యునికి ఇచ్చి వివాహం జరిపించటానికి తీసుకువెళ్తున్నాను. మీలో ఎవరికైనా నన్ను ఎదిరించగల సామర్థ్యం ఉంటే నన్ను అడ్డగించవచ్చు అని అన్నాడు. దాంతో స్వయంవరానికి వచ్చిన రాజులందరూ వారి ఆయుధాలను చేతపట్టి భీష్ముడితో యుద్ధానికి సిద్ధమయ్యారు. సమస్త భూమండలంలోని రాజులంతా ఒకవైపు ఉన్నారు. భీష్ముడు ఒక్కడే మరోవైపు ఉన్నాడు. రాజులందరూ వారి యొక్క ధనస్సులను ఎక్కుపెట్టి ఒక్కసారిగా భీష్ముడిపై బాణాలు సంధించారు. కుప్పలు తెప్పలుగా కొన్ని వేల బాణాలు భీష్ముడి వైపే వస్తున్నాయి. అప్పుడు భీష్ముడు తన ధనస్సుకి బాణాన్ని జోడించి నోటితో ఒక మంత్రాన్ని జపించి వింటినారిని గట్టిగా లాగి బాణాన్ని వదిలాడు. భీష్ముడి ధనస్సు నుండి వెలువడిన బాణం రెండుగా మారి భీష్ముడి ముందే చిన్నపాటి బ్లాక్ హోల్స్ లాంటి రెండు మాయారంధ్రాలు ఏర్పడ్డాయి. భీష్ముడి మీదకు వేగంగా వస్తున్న ఆ బాణాలు భీష్ముడు ముందు ఉన్న ఒక రంధ్రంలోకి ప్రవేశించి ఆ రంధ్రానికి పక్కనే ఉన్న రెండవ రంధ్రం ద్వారం నుండి బయటకు వచ్చి తిరిగి మళ్ళీ ఆ బాణాలు వేసిన వారి మీదకే వెళ్తున్నాయి. భీష్ముడు ఇంకో బాణాన్ని ఎక్కుపెట్టి ఆకాశంలోకి వదిలాడు. ఆ బాణం ఆకాశంలోకి వెళ్ళగానే అక్కడి వాతావరణం మారిపోయింది.
ఆ ప్రదేశమంతా కారు మేఘాలు ఆవహించి ఆకాశం నుండి అగ్నిగుండాలు కురుస్తున్నాయి. భీష్ముడి శౌర్య పరాక్రమాలకు ఆ రాజులందరూ వారి రథాలలో వెనక్కి తిరిగి పారిపోతున్నారు. అలా వెనక్కి తిరిగి పారిపోతున్న కొన్ని వేల రథాల మధ్య నుండి ఒక రథం మాత్రం భీష్ముడికి ఎదురుగా ముందుకు వచ్చి ఆగింది. ఆ రథంపై ఉన్నది సాల్వ మహారాజు. ఇంత జరిగినా సాల్వుడు భీష్ముడిని అడ్డగించడానికి ప్రయత్నించటం వెనుక ఒక కారణం కూడా ఉంది. కాశీరాజు ముగ్గురు కుమార్తెలలో పెద్ద కుమార్తె అయిన అంబా సాల్వుడు ఇంతకు ముందు ప్రేమించుకున్నారు. స్వయంవరంలో అంబాదేవి సాల్వుడి మెడలో పూలదండ వేసి అతన్ని భర్తగా స్వీకరించాలి అని ఎన్నో ఆశలు పెట్టుకుంది. వాళ్ళు అనుకున్నది జరిగే సమయానికి ఎవరూ ఊహించని విధంగా భీష్ముడు అక్కడికి వచ్చి అక్కడి రాజులకు సవాలు విసిరి ఈ కన్యలను రథంపై తీసుకుని వెళ్తున్నాడు. సాల్వుడు తన రథంపై నిలబడి తన ముందు ఉన్న భీష్ముడితో, గంగాపుత్ర భీష్మ, ఈరోజు నీకు ఈ సాల్వుడి శక్తి ఎంతటిదో రుచి చూపిస్తాను. నేను వేసే బాణ పరంపరతో నిన్ను మూర్చిపోయేలా చేస్తాను అని సాల్వుడు తన మాట పూర్తి చేసేలోపే భీష్ముడు ధనస్సు నుండి బాణం వెలువడి సాల్వుడి చేతిలోని ధనస్సుని విరగ్గొడుతుంది. సాల్వుడు మరో ధనస్సును తీసేలోపు భీష్ముడు సాల్వుడి మీదకి మరో బాణాన్ని సంధిస్తాడు. ఆ బాణం మూడు బాణాలుగా మారి సాల్వుడి యొక్క రథసారథికి తగిలి సాల్వుడి రథంపై ఉన్న జెండాని, అతని తలపై ఉన్న కిరీటాన్ని నేలరాలుస్తుంది. సాల్వుడు అవమానంగా నేల మీద పడి ఉన్న తన కిరీటాన్ని చూసి తిరిగి భీష్ముని వైపు చూసే లోపు భీష్ముడి ధనస్సు నుండి ఇంకో బాణం వచ్చి సాల్వుడి రథానికి తగిలి ఆ రథం కుప్పకూలి రథంపై నిలబడి ఉన్న సాల్వుడు నేలపై పడిపోతాడు. ఇలా స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ జయించి కాశీరాజు ముగ్గురు కుమార్తెలను తీసుకుని భీష్ముడు హస్తినాపురానికి చేరుకుంటాడు. భీష్ముడు వచ్చేసరికి రాజభవనం ముందు సత్యవతీదేవి హారతి పట్టుకొని నిలబడి ఉంటుంది. సత్యవతీదేవిని చూసిన అంబాదేవి ఒక్కసారిగా ఏడవటం మొదలు పెడుతుంది. వెంటనే సత్యవతీదేవి, ఏమైందమ్మా, ఎందుకు కన్నీరు పెడుతున్నావు అని అడుగగా దానికి అంబా, నేను ఇంతకు మునుపే మహారాజు సాల్వుడిని ఇష్టపడ్డాను. నా మనసులో ఏముందో తెలుసుకోకుండా మీ పుత్రుడు భీష్ముడు నన్ను ఇలా స్వయంవరం నుండి తీసుకువచ్చాడు అని చెప్పింది. అది విన్న భీష్ముడు, అమ్మా, మీ మనసులో మరొకరు ఉన్నారు అనే విషయం నాకు తెలియదు. ఒకవేళ తెలిసి ఉంటే మిమ్మల్ని ఇలా తీసుకువచ్చేవాడిని కాదు. స్వయంవరానికి సిద్ధపడిన స్త్రీ ఇంతకు మునుపే మరొకరిని ఇష్టపడి ఉంటుందని ఎవరు ఊహించరు. అయినా మీకు ఇష్టం లేకుండా బలవంతంగా మిమ్మల్ని మా తమ్ముడికి ఇచ్చి వివాహం జరిపించలేను. మీరు కోరుకున్న వ్యక్తినే మీరు వివాహమాడండి అని చెప్పి కొంతమంది బ్రాహ్మణులను అంబకు తోడుగా ఇచ్చి సాల్వుని వద్దకు పంపించేశాడు. అప్పుడు సత్యవతీదేవి అంబిక అంబాలికల వైపు చూస్తూ, మీకు ఈ వివాహం చేసుకోవటం ఇష్టమేనా అని అడుగగా వాళ్ళు సంతోషంగా అంగీకరించారు. దానితో విచిత్ర వీర్యునికి అంబిక అంబాలికలను ఇచ్చి వివాహం జరిపించారు. అయితే మరుసటి రోజు ఉదయం ఎవరూ ఊహించని విధంగా అంబాదేవి తిరిగి హస్తినాపుర రాజసభలో అడుగుపెట్టింది. అంబని చూసిన భీష్ముడు సత్యవతీదేవి ఆశ్చర్యపోయారు. తన ముందుకు వచ్చిన అంబను చూసిన సాల్వుడు అంబతో, ఎందుకు వచ్చావు అని అడిగాడు. తనకి సమాధానంగా అంబ సాల్వుడి వైపు చూస్తూ, మన ప్రేమ విషయం భీష్ముడికి చెప్పగా అతడు దయతో నన్ను నీ వద్దకు పంపించాడు. ఇక మనకి ఏ అడ్డంకి లేదు, మనం ఈ క్షణమే వివాహం చేసుకుందామని అనింది. అప్పుడు సాల్వుడు, భీష్ముడి స్వయంవరానికి వచ్చిన రాజులందరినీ జయించి నిన్ను గెలుచుకున్నాడు. ఒక క్షత్రియుడిగా వేరొకరి దయతో దానం చేసిన స్త్రీని నేను వివాహం చేసుకోలేను, ఇక్కడి నుండి వెళ్ళిపో అని అన్నాడు. ఆ మాటకి అంబ మనసు ముక్కలైపోయింది. రాజసభలో అంబ భీష్ముడికి జరిగిన విషయమంతా చెప్పింది. దానికి భీష్ముడు అంబాదేవితో, అమ్మ, స్వయంవరం నుండి మిమ్మల్ని తీసుకువచ్చినప్పుడే మీరు విచిత్రవీర్యునితో వివాహానికి ఒప్పుకొని ఉంటే మీరు ఈ హస్తినాపురికి మహారాణి అయ్యేవారు. కానీ ఇప్పుడు సమయం మించిపోయింది అని అన్నాడు. అప్పుడు అంబ, గతిలేక ఎవరు దొరికితే వారిని వివాహం చేసుకోవటానికి నేనేమీ ఆటబొమ్మని కాదు. స్వయంవరంలో రాజులందరినీ ఓడించి నేను ప్రేమించిన వాడిని నాకు కాకుండా చేసిన నువ్వే నన్ను వివాహం చేసుకోవాలి అని అనింది. దానికి భీష్ముడు, నేను ఆజన్మాంతం బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తానని ప్రతిజ్ఞ చేశాను. నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం కుదరదు అని సమాధానమిచ్చాడు. అప్పుడు అంబ, ఆ విషయం నాకు తెలుసు, కానీ ఇప్పుడు ఆ ప్రతిజ్ఞను మీరవలసిన సమయం ఆసన్నమయ్యింది అని అనింది. అప్పుడు భీష్ముడు, సూర్యచంద్రులు గతులు తప్పొచ్చునేమో కానీ ఈ భీష్ముడు చేసిన ప్రతిజ్ఞను మాత్రం మీరడు అని గర్వంగా పలికాడు. దానితో అంబాదేవి కోపంగా, నీవు ఏ శక్తి సామర్థ్యాలు చూసుకుని మిడిసిపడుతున్నావో ఆ గర్వాన్ని అణగదొక్కుతూ మళ్ళీ తిరిగి వస్తాను అని చెప్పి ఆ సభను వదిలి వెళ్ళిపోయింది. ఆ తరువాత ఏం జరిగిందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. వీడియో గురించి మీ ఒపీనియన్ని కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.